చంద్రబాబు ప్రభుత్వం బెదిరింపులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడదని పార్టీ సీజీసీ సభ్యురాలు jakkampudi vijayalakshmi అన్నారు. చంద్రబాబు తనయుడు ఏపీ మంత్రి లోకేష్ కు దమ్ముంటే ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి గెలవాలని ఆమె సవాల్ విసిరారు. చంద్రబాబు ప్రభుత్వం అధికార దుర్వినియోగానికి పాల్పడుతోందని ఆమె మండిపడ్డారు. social media పోస్టింగ్ల పేరిట హైదరాబాద్లోని తమ పార్టీ కార్యాలయంలోకి పోలీసులు దౌర్జన్యంగా చొరబడడాన్ని జక్కంపూడి తీవ్రంగా ఖండించారు. పోలీసులు చట్టానికి ప్రతినిధులుగా వ్యవహరించాలని ఆమె సూచించారు. ysrcp పార్టీ చేపడుతున్న కార్యక్రమాలను చూసి అధికార పార్టీ నాయకత్వానికి చెమటలు పడుతున్నాయని అన్నారు. ysrcp అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడుతున్నారని ఆమె పేర్కొన్నారు. రాష్ట్రంలోని ప్రజా సమస్యలపై, ప్రభుత్వ తీరుపై ప్రజలు social media ద్వారా వ్యతిరేకించడంతో చంద్రబాబు ప్రభుత్వం బెంబేలెత్తుతుందన్నారు. social media లో ysrcp కి విపరీతమైన ఆదరణ పెరగడంతో చంద్రబాబు, లోకేష్ అండ్ కోకు ఏమి చేయాలో అర్థం కాకపోవడంతో ఇలా దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని దుయ్యబట్టారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.